శ్రీమన్మహాభారతము 527వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 38వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజుకు శ్రీకృష్ణావతార వైభవాన్ని తెలియచేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, శిల్పిశ్రేష్ఠుడైనటువంటి విశ్వకర్మ నిర్మాణము చేసినటువంటి ద్వారకా నగరములోనికి గోవిందుడు శ్రీకృష్ణ భగవానుడు ప్రవేశిస్తూ అంతటా చుట్టూ చూస్తూ ఉన్నాడు. ఇంద్రః సహ అమరైః శ్రీమాన్ తత్ర తత్రావలోకయత్. ఇంద్రుడు దేవతలతో పాటుగా అక్కడక్కడ ఆ నగరాన్నంతటిని కూడా చూస్తూ ఉన్నాడు. మహాయశస్కులైనటువంటి శ్రేష్ఠులైనటువంటి బలరామకృష్ణులు, దేవేంద్రుడు ముగ్గురు ఆ నగరాన్ని చూస్తూ ఉన్నారు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు గరుత్మంతుని శిరస్సు పైన నిలబడి ఆనందముతో ప్రీతః శంఖం ఉపాదధ్మౌ విద్విషాం రోమహర్షణం. ఆనందముతో శత్రువుల యొక్క ఒళ్ళు జలధరింపచేసేటటువంటి శంఖాన్ని పూరించాడు. ఆ శంఖధ్వని చేత సముద్రమంతా ఒక్కసారిగా సంచలించింది, ఆకాశము ప్రతిధ్వనించింది. అందరూ ఆశ్చర్యపడుతూ ఉన్నారు. పాంచజన్యం యొక్క ధ్వనిని విని గరుత్మంతుడిని చూసి ఆ నగరవాసులందరూ సంతోషిస్తూ ఉన్నారు. ఆ గరుత్మంతుని పైన సూర్యుని వంటి తేజస్సుతో శంఖ చక్ర గదాపాణిం సుపర్ణ శిరసి స్థితం. ఆ గరుత్మంతుని పైన ఉన్నటువంటి శంఖ చక్ర గదలను ధరించిన నిలబడి ఉన్న ఆ శ్రీకృష్ణుడిని చూసి ద్వారకావాసులందరూ ఆనందిస్తూ ఉన్నారు. వెంటనే వారి వారి యొక్క అద్భుతమైనటువంటి భేరీనాదములను చేస్తూ ఉన్నారు, సింహనాదము చేస్తూ ఉన్నారు. అట్లా ప్రవేశించినటువంటి వాసుదేవుడిని తీసుకొని ఉగ్రసేనుడు వాసుదేవుని భవనానికి వెళ్ళాడు. అక్కడ దేవకీదేవి, రోహిణి, ఇంకా కొంతమంది స్త్రీలు శ్రీకృష్ణ భగవానుడిని అభినందించటం కోసం వారి వారి స్థానాల్లో ఉన్నారు. శ్రీకృష్ణుడు అక్కడికి సమీపించగానే వారందరూ శ్రీకృష్ణుడిని సత్కరిస్తూ ఉన్నారు. బ్రహ్మద్వేషులంతా మరణించారు. ఇక అంధక వృష్ణి వంశీయులంతా విజయులయ్యారు అని పలుకుతూ ఆ స్త్రీలందరూ మధుసూదనుని సాదరముగా ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇక ఆ తర్వాత శ్రీకృష్ణ భగవానుడు గరుత్మంతునితో తన భవనములోనికి వెళ్ళాడు. మణిపర్వతాన్నేమో ఒకచోట ఉంచాడు శ్రీకృష్ణుడు. తాను తీసుకొని వచ్చినటువంటి ధనాలను రత్నాలను సభలో పెట్టి తాను ఇక తండ్రిని చూడటం కోసమని వెళ్ళాడు. ఆ తర్వాత ఎర్రని కన్నులు కలిగినటువంటి ఆ మధుసూదనుడు ముందుగా వవందే పృథుతామ్రాక్ష ప్రియమానో మహాభుజ తతః సాందీపనిం పూర్వం, ముందుగా గురువైనటువంటి సాందీపని పాదాలను స్పృశించాడు శ్రీకృష్ణుడు. అశ్రువులు నిండినటువంటి కన్నులతో ఆనందమగ్నమైనటువంటి మనస్సుతో ఉన్న తండ్రికి శ్రీకృష్ణుడు బలరామునితో పాటు నమస్కరించాడు. బలరామకృష్ణులను అందరూ కౌగిలించుకుంటూ ఉన్నారు. శ్రీకృష్ణుడు తాను తీసుకొని వచ్చినటువంటి రత్నరాశులను అందరికీ విభజించి పంచి తీసుకోండి తీసుకోండి అని అంటూ ఉన్నాడు. శ్రేష్ఠానుక్రమములో పేరు పేరున ఒక్కరొక్కరిని అందరినీ పిలుస్తూ యదునందనుడైనటువంటి శ్రీకృష్ణుడు ఆ ధన సంపదలను రత్నరాశులను విభజించి ఇస్తూ ఉన్నాడు. ఆ ద్వారకాపురి కేశవాది ముఖ్యులతో, మహేంద్ర ప్రముఖులతో, వృష్ణివంశీయ శ్రేష్ఠులతో, సింహాలతో ఉన్నటువంటి పర్వత గుహలాగా శోభిల్లుతూ ఉంది అంటూ భీష్మ పితామహుడు ధర్మరాజుకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.